రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేసుకున్న పనులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా భద్రతను అనుగ్రహించిన ఆయన మమ్మల్ని సజీవులుగా భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎందరైతే తండ్రి ఏకీభిస్తున్న బిడ్డలు ఉన్నారో నా తండ్రి, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి కావాల్సిన అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు నా తండ్రి, వారి పరిస్థితులన్నింటినీ మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడువు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము ఎందుకు పనికిరానటువంటి వారము కానీ నా తండ్రి, నీ సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించండి నాయన. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొనుట మాకు నేర్పించమని కోరుచున్న విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మా పరిస్థితులను, మా ఆరోగ్య పరిస్థితులను మార్చడం కోసము నా తండ్రి, దేని విషయం అయితే చింతిస్తున్నామో ఆ చింత యావత్తుని మీద వేసి వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తున్నాం కానీ నా తండ్రి, నీ సన్నిధిలో నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి మాత్రం నాయన సమయాన్ని కేటాయించలేక స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. దయతో క్షమించండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, సహాయకుడు, సంరక్షకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలైతే నా తండ్రి ఏ సమస్యల చేత కొట్టబడుచున్నారో మాకు తెలియదు నాయన. చాలామంది బిడ్డలు బలహీనలైపోతున్నారయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో. బలాన్నిచ్చేవాడువు, ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇచ్చేవాడువు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని పరిశుద్ధాత్మ శక్తికై వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా యొక్క నా తండ్రి పని విషయాల్లో నా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటున్నారయ్యా. మాకన్నా ముందుగా మా ముందు నడిచిన ఆయన మీరు మాకు తండ్రిగా నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు నీ సన్నిధిలో నా తండ్రి నాయన ఏ విషయాల కోసం మొరపెట్టుచున్నారో ఆ విషయాలన్నీ వారి జీవితాల్లో ఫలితాన్ని పొందుకున్నటకు సహాయం దయచండి. వారి జీవితంలో కార్యము నెరవేర్పులను వచ్చుటకు సహాయం దయచేయండి. నా ప్రియమైన రక్షకానికి వందనాలయ్యా, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మేము ఎందుకు పనికిరాని వారము నా తండ్రి నాయన. నాయన ప్రార్థనలు ఏకిస్తున్న కుటుంబాలు ఎంతమంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారో మాకైతే తెలియదు నా తండ్రి నాయన. అనేక బలహీనతలు ప్రభా, వయసు నిమిత్తం లేకుండా నా తండ్రి బిడ్డలు బలహీనతలు అవుతున్న వారు ఉన్నారు నాయన. ఆ బలహీనతల నుంచి వారికి నాయన విడుదలనిచ్చి, స్వస్థతనిచ్చి, ఆరోగ్యాన్ని, ఆయుష్నివ్వమని కోరుచున్నాము నాయన.
డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే నూతనంగా నాయన కెరియర్ స్టార్ట్ చేస్తున్నారు, ఆ బిడ్డను నూతన జీవితంలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్టడీ అయిపోయి జాబ్స్ కోసం సెర్చ్లో ఉంటున్నారేమో, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన స్తోత్రార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారేమో, సంబంధాలకు వెళ్ళుచున్నారేమో, సాటి అయిన సహకారిని సహకారును సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి వారి మధ్యన సైక్యతను అనుగ్రహించి ప్రభా, ఇరు వర్గాల మధ్యన నా తండ్రి సమాధానాన్ని అనుగ్రహించి వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, సింహాసనాసీనుడవైన నా రాజా, నీకు వందనాలయా, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. లోకరక్షకుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. సింహాసనాసీనుడవైన నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. యవనస్తుల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న యవన కాలంలో ప్రభా ప్రతి బిడ్డలు నాయన ఈ లోకాశల వైపు తిరుగుచు నా తండ్రి నశించిపోచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నాయన. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాలను నెమ్మదిని అనుగ్రహించండి, కుటుంబాల్లో సంతోషమును సమాధానము దయచేయండి. భార్య భర్తల మధ్యన సమాధానమును కోల్పోయి ప్రభా బిడ్డలను నా తండ్రి ఎంతో నా తండ్రి దుఃఖపడుచున్న కుటుంబాలు ఉన్నాయి నాయన. నా తండ్రి భార్య భర్తల మధ్యన సైక్యతనివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి నాయన. ఇరు వర్గాలు నా తండ్రి నాయన సమాధానము కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్న. చిన్నప్పటి నుంచి బిడ్డల్ని ఏ రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానం మాకు కావాలి నాయన. జ్ఞానము లేకపోతే ఎందుకు పనికిరాని వారు ప్రభా. నా తండ్రి జ్ఞానం ఇచ్చి యెహోవా నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై ఉన్నాయి ప్రభా. ఏ విషయంలో ఎలా మాట్లాడాలో ఎలా నడుచుకోవాలో మేము తండ్రి మీరు మాతో మాట్లాడమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు సంరక్షకుడవైన నా దేవానికి వందనాలయా, స్తోత్రములు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి నువ్వు చేసిన మేలులు కంటికి కనిపించవు నాయనా ప్రభా. నాయన చెవికి వినబడవు కానీ హృదయానికి గోచరము కావని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నువ్వు చేసిన మేలులు బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి నాయన. ఎంతోమంది బిడ్డలకు గర్భఫలం లేని వారికి నా తండ్రి నాయన గత సంవత్సరం గర్భఫలాలు ఇచ్చి ఉన్నావయ్యా. వారి జీవితాల్లో నా తండ్రి పరివర్తితం చేసిన దేవుడు నాయన ఈ సంవత్సరం కూడా మేలు చేయండి ప్రభా. ఇంకా కొంతమంది బిడ్డలు గర్భఫలం లేని వారు ఉన్నారయ్యా నా తండ్రి. ఆ బిడ్డల కొరకు నా తండ్రి ప్రార్థన చేస్తున్నామయ్యా, జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము కదా నా తండ్రి. ఆ యొక్క బహుమానం చేత వారు నింపబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా.
గర్భఫలంతో ఉన్న బిడ్డలను భద్రపరచండి నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన వారు తిన్న ఆహారం డైజెషన్ అవుటకు సహాయం దయచే, తల్లి బిడ్డను క్షేమంగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితి నుంచి మాకు నాయన విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు డెలివరీ హాస్పిటల్లో ఉన్నారు, సిజరీన్స్కి నాయన నా తండ్రి నాయన ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. నా తండ్రి ఆపరేషన్స్లో తోడుగా ఉండండి, కుట్లన్నీ సక్రమంగా మానిపోటకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. చిన్న బిడ్డ, బసి బిడ్డలు అనేక మంది ప్రభా పుట్టగానే ప్రభా వారికి కామెర్లని ప్రభా ఉమ్మనీరు తాగారని రకరకాల ఇన్ఫెక్షన్స్ వల్ల నా తండ్రి బాక్స్లో పెట్టుచు తల్లిని బిడ్డని వేరు చేస్తున్నారు నా తండ్రి. వారికి స్వస్థతను అనుగ్రహించిన ఏ బిడ్డకు ఏ ప్రమాదం ఏ కీడు లేకుండానట్లు మీరే సహాయం అనుగ్రహించి నడిపించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసన శిరుడవైన నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. జాబ్ చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచూ వచ్చున్న మార్గాలు మీరు తోడుగా ఉండి వారి పక్షాన కార్యములు జరిగించండి. ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, బిడ్డల పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. బండి ప్రయాణాలు, కారు బస్సు ప్రయాణాలు ప్రభా, సైకిల్ ప్రయాణాలు ప్రభా నా తండ్రి దూర ప్రాంతాలు ఏ విధంగా ప్రయాణాలు చేస్తున్నాయినా వెళ్ళుచూ వస్తున్నారు మార్గాలన్నింటిలో కూడా మీరు భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. వ్యాపారాలు చేసే కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి, వ్యాపారంలో తోడుగా ఉండండి నాయన. వారికి కావాల్సిన పని వారిని సిద్ధపరచండి. ఏ కొదువ అవసరమైనదో వారికి ఆ కొదువును తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సహాయకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలయ, నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నీవే ఉండగా నా తండ్రి మా పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకము చేసుకో, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న ప్రతి పరిస్థితిని వారికి అనుకూలంగా మార్చండి. దేని కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారయ్యా వీళ్ళని సిద్ధపరచండి నాయన. పశువులన్నీ ప్రభ, గొర్రెలు మేకలు పెంపకాలు చేసుకుంటూ జీవనోపాధిని నా తండ్రి నాయన కలిగిన వారు అనేక మంది ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి కావలసిన ప్రతి అవసరతలు తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అదే రీతిగా నా తండ్రి నాయన వ్యవసాయం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మొదటి పంటను క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం దయచేసి రెండో పంటను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి చేతుల కష్టార్జితం అరుదంతలు నూరంతలుగా ఆశీర్వదించి నడిపించమని కోరుచున్నా.
ప్రతి విధమైన నా తండ్రి అవసరతలన్నీ తీర్చగలిగిన తండ్రివి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. యవనస్తుల మీద, చిన్న బిడ్డల మీద కనబడుచున్న కీడులన్నింటినీ తప్పించండి. ఏ కుటుంబంలో ఏ బిడ్డలకి ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదు ప్రభా. ప్రతి కీడుని యేసునామం చేత తొలగించి దాన్ని మేలుగా మారుస్తూ మేము నమ్ముచున్నాము నా తండ్రి. మా వ్యాజ్యములు నీ దగ్గర పెట్టుచున్నప్పుడు ప్రభా నా తండ్రి లెక్కలేనన్ని ప్రభా నాయన ఆశ్చర్య కార్యములు, లెక్కలేనన్ని అద్భుత కార్యములు నీ ఎడల జరిగించుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. నీదే పాదాల దగ్గర మేము పట్టుకొని ప్రార్థన చేస్తుండగా నా తండ్రి మా మొర ఆలకించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, మా పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మేము పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి దేవదూతల సమూహాన్ని కావలికి ఉంచండి. ఈరోజు ప్రార్థనలో ఏకీవించిన కుటుంబాలను ఆయన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి ఒక్క నాయన లోటును నువ్వు తీర్చమని కోరుచున్నావు నాయన. నా తండ్రి నాయన సుఖమైన నిద్రను అనుగ్రహించి వేకువన లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను ప్రభా మాకును, ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలకును, మా రక్త సంబంధికి, మా కుటుంబాలన్నింటికి సిద్ధపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మీ పరిస్థితులన్నీ దేవుడు మార్చబోతాడండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.